Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. ఆదివాసుల జీవన విధానాన్ని చూసి రాజ్యాంగం ఆదివాసులకు ప్రత్యేకమైనటువంటి చట్టాలు, హక్కులు కల్పించింది. కానీ నేటి పాలకులు వాటిని తుంగలో తొక్కి తూట్లు పొడుస్తున్న వైనం కనిపిస్తుంది. ఇలాంటి ఘటనలు అల్లూరి సీతారామరాజు జిల్లాలో అనేకం జరుగుతున్నా పాలకులు, నాయకులు, అధికారులు ఏమాత్రం పట్టించుకోవటం లేదని గిరిజన సంఘాలు మండిపడుతున్నాయి. తాజాగా అల్లూరి జిల్లా పెదబయలు మండల కేంద్రంలో మొగల్పురి రాధాకృష్ణ బీసీడీ గిరిజనేతరుడు 1/70 భూ బదలాయింపు చట్టాన్ని అతిక్రమించి 1.5 సెంటు భూమిని కబ్జా చేసి అక్రమ నిర్మాణం చేపట్టడంతో ఆదివాసీ జేఏసీ, గిరిజన సంఘాలు జిల్లా కలెక్టర్, ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేయగా, గత 2 నెలల క్రితం అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయాలని తీర్పు ఇచ్చిన సంబంధిత అధికారులు స్పందించకపోవడంతో ఈరోజు స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో స్థానిక ఎంపీటీసీ కిమంకరి బొంజుబాబు, మాజీ ఎంపీపీ వెచ్చంగి కొండయ్య, గిరిజన సంఘం మాజీ జిల్లా అధ్యక్షులు బొండా సన్నిబాబు డిమాండ్ చేస్తూ,
అనే గిరిజనేతరుడు సర్వే నెంబర్ 10/1 సుమారు సెంటున్నర స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకొని పర్మనెంట్ ఇల్లు నిర్మించుకోవడం జరిగింది. ఈ విషయం మీద మేము గతంలో అనేక సార్లు స్థానిక తహసీల్దార్ వారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ రెస్పాన్స్ సరిగా లేకపోవడంతో మేము ఈ విషయాన్ని గౌరవ శ్రీ పాడేరు ఎస్డిసి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారి విషయంపై స్పందించి అనేక మార్లు మాకు అలాగే మొగల్పూరి రాధాకృష్ణ అనే గిరిజనేతరుడికి పిలిపించి తగు విచారణలు అనేక సార్లు జరిపి ఫైనల్గా గత సంవత్సరం ఆగస్టు 2వ తారీఖున జడ్జిమెంట్ అయితే ఓరల్గా ఇష్యూ చేయడం జరిగింది. కానీ మాకు ఆర్డర్ కాపీ రావడానికి దరిదాపు ఒక సంవత్సరం కాలం పట్టింది. మరి ఈరోజు ఆర్డర్ కాపీ వచ్చి దాదాపుగా 2 నెలలు గడుస్తున్నా సరే స్థానిక తహసీల్దార్ పెదబయలు వారు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం నిజంగా బాధాకరం. ఈరోజు రెవెన్యూ శాఖ అనే శాఖ పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్లనే కంప్లీట్గా ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో అక్రమ కట్టడాలు జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పటికైనా సరే రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం మేల్కొని ఏదైతే అక్రమ కట్టడం చేస్తున్నారో వారి మీద శాఖపరమైన చర్యలు తీసుకొని వెంటనే అక్రమ కట్టడాన్ని కూల్చివేయాలని చెప్పి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా 1/ భూబదలాయింపు చట్టం రాజ్యాంగంలో 5వ షెడ్యూల్లో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం నుండి ఆదిలాబాద్ వరకు కూడా ప్రత్యేకమైనటువంటి చట్టాలు ఆ రోజు ఎందరో మహనీయులు భూమి కోసం, భుక్తి కోసం పోరాటం చేయడం మూలంగా సాధించినటువంటి 1 బై భూ బదలింపు చట్టం. ఈ భూ బదలింపు చట్టం ఏమని చెప్తుందంటే, గిరిజన ప్రాంతంలో గిరిజనేతరులు, ఇతరులు ఎవరైనా కానీ కొనుగోలు కానీ అక్రమము కానీ వాళ్ళు దానిని ఆక్రమించుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో 1 బై భూ బదలింపు చట్టం అంగీకరించదు. ఇదే క్రమంలో చాలామంది గిరిజనులు గిరిజనేతర ప్రాంతంలో, గిరిజన ప్రాంతంలో ఈ రకంగా అక్రమ కట్టడాల్ని కడుతున్న క్రమంలో ముఖ్యంగా పెదబయలు మండలంలో మొగలిపూరి రాధ అనేటువంటి వ్యక్తి, మరి ఆయన ప్రభుత్వ భూమిలో సుమారు 1.5 సెంట్లో అక్రమంగా నిర్మించుకోవడం, దానికి మరి పలు సందర్భాల్లో ఆదివాసీ జేఏసీ నాయకులు మరి దాని మీద పెదబయలు తహసీల్దార్ వారు ఫిర్యాదు చేస్తే పట్టించుకోకపోతే, మరి డివిజనల్ ఉన్నటువంటి SDC special deputy collector గారికి ప్రత్యేకమైనటువంటి ఆయనకు హోదా ఉంది. దీని మీద గిరిజనుల యొక్క భూముల్ని కాపాడడమే తన యొక్క ముఖ్య బాధ్యత అన్నమాట. కాబట్టి అక్కడ వెళ్ళిన తర్వాత తీర్పు ఇవ్వడం జరిగింది. మరి తీర్పుని ఈరోజు రెవెన్యూ వాళ్ళు అమలు చేయకపోవడం చాలా బాధాకరం. కారణం ఏంటంటే ఇక్కడ కొంతమంది గిరిజన నాయకులు దాని మీద వెనకాల మరి తెలుసు చాలామంది. ఇప్పుడు త్వరలో వాళ్ళందరూ కూడా మరి పశ్చాత్తాపం చెంది మరి ఈ యొక్క ఉద్యమానికి వాళ్ళందరూ కూడా మరి ఊపిరి పోస్తారని నేను కోరుకుంటున్నాము. భవిష్యత్తులో ఈ యొక్క హక్కుల్ని కానీ మనం కాపాడుకోకపోతే ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో ఈ గిరిజనులకి నిలువు నీడ ఉండే అవకాశాలు కూడా లేకపోలేదు. నేను ఒకటే కోరుకుంటున్నాను, పాలకులారా, ముఖ్యంగా ఎంపీ, ఎమ్మెల్యే, సర్పంచ్ అందరికీ కూడా మీరు గిరిజన హక్కుల్ని మేము న్యాయం చేస్తానని చట్టసభల్లో వెళ్ళి ఈరోజు గిరిజన హక్కులు కాలరాస్తుంటే మీరు మాట్లాడకపోవడం ఇది ఎంతో దుర్మార్గం. ఆనాటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఊరికే రాజ్యాంగం ద్వారా ప్రత్యేకమైనటువంటి షెడ్యూల్లో చేర్పించలేదు. ఈ అమాయకులైనటువంటి ఆదివాసీ ప్రజానీకానికి ప్రత్యేక చట్టాలు, హక్కులు లేకపోతే కనీసం సమాజంలో మానవుడికి కూడా బతకలేనటువంటి పరిస్థితులు ఎదురయ్యే క్రమంలో ఈ యొక్క చట్టాలు మనకు రూపొందించడం జరిగింది.
గిరిజన సంఘం మాజీ జిల్లా అధ్యక్షుడిని. మేము 9/2/2001 తారీఖున పెదబయలు మండల కేంద్రంలో ఏవైతే మొగలిపూరి రాధాకృష్ణ అనే గిరిజనేతరుడు అక్రమ కట్టడాలు కడుతుంటే స్థానిక ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేయటం అనేది జరిగింది. అయినప్పటికీ ఎంఆర్ఓ గారు చొరవ చూపెట్టకపోవడంతో మేము ఎస్డిసి గారిని 2021లోనే 30వ తారీఖున మేము ఫిర్యాదు చేయటం అనేది జరిగింది. అయితే 3 సంవత్సరాలు పట్టింది. మేము అనేక సందర్భాల్లో ఎంఆర్ఓ గారికి అలాగే ఎస్డిసి వారికి అనేక సందర్భాల్లో మనం ఒత్తిడి తీసుకుని వస్తే అనేక దఫాలుగా ఈ విషయంపై మొత్తం విచారణ జరిపించి ఒక సంవత్సరం క్రితం మొత్తం పూర్తి చేసి మొన్న జూలై 4వ తారీఖున వెంటనే అక్రమ కట్టడాలని తొలగించాలని చెప్పి ఆర్డరు పాస్ ఆన్ చేశారు. కానీ నేటికి 60 రోజులు పట్టింది ఇక్కడ పంపించి ఎంఆర్ఓ ఆఫీస్కి. నేటికి ఆ అక్రమ కట్టడాలని తొలగించకుండా స్థానిక తహసీల్దార్ వారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దీనికి ఆ తహసీల్దార్ వారు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అక్రమ కట్టడాలు రోజు రోజుకి మొత్తం జిల్లా వ్యాప్తంగా అరకు, అనంతగిరి, అలానే డుంబ్రిగూడ, ఈ పాడేరు, పెదబయలు అన్ని చోట్ల ఈరోజు మండల కేంద్రాలు అక్రమ కట్టడాలు రోజు రోజు పెరిగిపోతున్నాయి. దీన్ని అక్రమ కట్టడాలు కూల్చే దాంట్లో, నివారించే దాంట్లో ఈరోజు అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దాని నోటీసు ఎస్డిసి ఆఫీస్ నుంచి పంపించిన పరిస్థితి ఉంది. 60 రోజులు ముందు పంపించినటువంటి నోటీసు నేటికి ఎంఆర్ఓ ఆఫీసు వాళ్ళు అమలు చేయకపోవటాన్ని మేము నిరసిస్తూ ఈరోజు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమానికి జేఏసీ నాయకులు, అలానే స్థానిక ఎంపీటీసీ, అలానే వైస్ సర్పంచ్, మిగతా గిరిజనులు అందరితో ఈరోజు నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఇక వెంటనే ఈ అక్రమ కట్టడాలు కూల్చకపోతే మేము ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి కూడా దిగేదానికి వెనకాడేది లేదని చెప్పి ప్రభుత్వానికి, అధికారులకి మేము హెచ్చరిక చేస్తున్నాం. చేయాలి. మొగలిపూరి రాధాకృష్ణ అక్రమ కట్టడాల నోటీసును వెంటనే అమలు చేయాలి. నేటి వరకు ఎందుకు జాప్యం చేస్తున్నారు? సమాధానం చెప్పాలి. నేటి వరకు జాప్యాన్ని ఎంఆర్ఓ ఆఫీస్ వారు సమాధానం చెప్పాలి. 60 రోజులు గడువు అవుతున్నా కూల్చకుండా దాన్ని వెంటనే ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు సమాధానం చెప్పాలి. అక్రమ కట్టడాల తొలగింపు నోటీసును వెంటనే అమలు చేయాలి. అక్రమ కట్టడాల నోటీసును వెంటనే అమలు చేయాలి.